హాయ్, హలో, నమస్తే, welcome to B nine news. Yes ప్రజలారా, ప్రస్తుతం మనం ఆ, భూత్పూర్ మండలకు సంబంధించినటువంటి హెచ్సిఆర్పల్లిలో ఉన్నాం. మీరు చూసిన చూస్తున్నారు. హెచ్సిఆర్పల్లికి సంబంధించి ఎస్సీ క్యాండిడేట్ మహిళకు వచ్చింది ఆ సీటు. ఆ, గెలిచిన వాళ్ళు ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్గా.
మేడం ఇక్కడ చూడండి.
నిన్ననే గెలిచిన వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ నుంచి. నిజంగా వాళ్ళు ఏ విధంగా కష్టపడ్డారు, నిజంగా ఎస్సీ మహిళకు వచ్చింది కాబట్టి ఇక మీరు చూస్తున్నారు. మేడం సర్పంచ్ గారు కూడా మన దగ్గర ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ఫస్ట్ మీ పేరు చెప్పండి అన్న. ఏం పేరు?
రాచమన్ చెన్నయ్య.
రాజమోహన్ చెన్నయ్య. బీఆర్ఎస్ పార్టీ గెలిచిందంటే సరే, ఏ, ఆ, కాంగ్రెస్ వాళ్ళు కూడా పోటీ చేయడం జరిగింది ఎస్సీ వాళ్ళు ఇక్కడ. అంటే మీరు ప్రచారంలో ఎట్లా వాళ్ళకు కన్విన్స్ చేసారు, ప్రజలకు ఏం నమ్మకం చెప్పారు? ఎందుకంటే అధికార పార్టీ కాంగ్రెస్ ఉంది కదా, కాంగ్రెస్ ఉంది కాబట్టి వాస్తవానికి కాంగ్రెస్ గెలుస్తుందని అనుకుంటారు వాళ్ళు కూడా. అటువంటి బీఆర్ఎస్ అధికారం లేని బీఆర్ఎస్ గెలిచిందంటే ప్రజలకు మీరు ఏం చెప్పారు ప్రచారంలో, ఎట్లా నమ్మించారు?
నమ్మించినంటే ఉన్నది మేము చెప్పినాం.
ఓకే.
మురికి నీళ్ళు కానీ, ఏమన్నా మోరీలు కానీ, సీసీ రోడ్లు కానీ వర్క్ చేపిస్తాం.
ఉమ్, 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 ఉమ్.
మీకు ఏదున్నా నేను ముందరుండి చేపిస్తాను అంతే సార్.
ఎంతమంది ఓటర్లు ఉన్నారు ఇక్కడ హెచ్సిఆర్పల్లిలో?
ఆరు వందల యాభై నలభై తొమ్మిది.
ఆరు వందల నలభై తొమ్మిది. ఎన్ని ఓట్లు వచ్చినాయి మరి మీకు?
ఇంకా మాకు రెండు వందల ఓట్లు మెజారిటీతోనే వచ్చినాయి గెలుపు.
ఎక్కువ వచ్చినాయి. ఆ. ఏమన్నారు మీరు?
అయితే మొత్తంలో ఎంత వచ్చిందంటే ఐదు వందల అరవై తొమ్మిది అరవై వచ్చినాయి మొత్తం కౌంటింగ్.
ఉమ్. వచ్చ- ఆ, ఓకే. ఆ, ఆ. ఈ కాంగ్రెస్ వాళ్ళ ప్రచారం మీరు ప్రచారం చేస్తుంటే మీకన్నా ప్రచారంలో వాళ్ళు ఎక్కువ ప్రచారం, అంటే అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళు డబ్బు కానీ మామూలుగా ఖర్చులకు డైలీ ఇస్తారు, ఎవరైనా ఇస్తారు, ప్రతి ఒక్క పార్టీ ఇస్తారు. అంటే వాళ్ళు మీరు డబ్బు లేకుండా ప్రచారం చేసి నమ్మకంగా ప్రచారం చేసిందని ఒక చిన్న తెలిసింది మాకు. నిజంగా అది డబ్బు లేకుండా ప్రచారం చేసినా నమ్మకం నమ్మకమైన చేసి.
డబ్ డబ్బులు లేకుండా చేసినాం. మా పార్టీ లేదు, ఏం లేదు, మేము వెనుకబడ్డాము, మా తినే ఏముంది, ఏం లేదు.
అవును, అవును, అవును. ఆ, ఉమ్, ఓకే.
వ్యక్తిగతంగా అడుకున్నాము, మీకు పనులు చేస్తాం, మేము గెలిచిన తర్వాత ఏమున్నా చేస్తాం, మేము ముందరుండి పని చేపిస్తాం అని నమ్మకం ఇచ్చినాం మేము అందరికీ.
ఆ. అంటే మీ మాజీ ఎమ్మెల్యే ఆల వెంకటేశ్వర కూడా ఫుల్ సపోర్ట్గా ఉన్నాడు మీ ఎంబడి.
ఫుల్ సపోర్ట్ ఉన్నాం. మా మాజీ సర్పంచ్ శేఖరు, వెంకట్రాములు వాళ్ళు ఉన్నారు.
ఆ, ఆ, ఓకే. ఆ, మిమ్మల్ని గెలిపించిన ప్రజలకు కృతజ్ఞతలు చెప్పాలంటే ఎట్లా చెప్తారు?
ధన్య ధన్యవాదాలు అని చెప్తాం వాళ్ళు మొత్తం అందరికీ, ఊళ్ళో అందరికీ.
ఆ, వాళ్ళందరికీ.